అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? విజయవాడ దగ్గర ఏలూరు ఉంది కదండి, అక్కడ జాతర జరుగుతుంది 8, 9 తారీఖులు. ఫ్యామిలీ మొత్తం పండగ వెళ్తున్నాము. దగ్గర వాళ్ళండి, మా వారు చెల్లెలు, అందుకోసమనే అక్కడికి 2 డేస్ ఉందామని వెళ్తున్నాము. అలాగే ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయాను, డ్రెస్ వేసుకోవడమే ఉంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి బండి మీద వెళ్తున్నాం కాబట్టి చీర కట్టుకోవడం కావదని డ్రెస్ ఒకటి, అక్కడ కట్టుకున్న చీర ఒకటి తీసి పెట్టుకున్నాను. లగేజ్ అంతా ప్యాక్ చేసేసి మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. వీడియో ఫుల్గా చూడండి, బాగుంటుంది. జాతర బాగా జరిగిందండి, అదంతా రికార్డ్ చేసి పెట్టాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా డ్రెస్ ఎలా ఉంది, సారీ ఉంది, ఎలా ఉందో చెప్పండి. వెళ్ళేసరికి 10:30 అయిపోయింది. వెళ్ళేసరికి 11:30 అయింది. ఇంటికి వెళ్ళేసరికి వచ్చేసామండి. ఇదే మా వదిన వాళ్ళ ఇల్లు. అక్కడ పూలు పెట్టుకొని అందంగా కనిపిస్తుంది కదా, అదే మా వదిన. వైపు మా అమ్మ ఫ్యామిలీ తరపున కూడా వీళ్ళు అంటే తాతగారు అవుతారు. అంటే మా రిలేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టమే. అందుకు అంటే మా సైడు ఇంకా మా వారి సైడ్ కూడా రిలేషన్ మొత్తం ఉంటారు. భోజనాలన్నీ గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేశారండి. అంటే ఫ్లాట్ కదా, ఫ్లాట్లో అంటే అవ్వదు, మీకు తెలిసిందే కదా. మా ఫ్యామిలీయే కాదు, మిగతా ఫ్యామిలీస్ కూడా అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లోనే భోజనాలు ఏర్పాటు చేశారు. మేము వచ్చేసరికి పూజ అయిపోయింది. అంటే మేము వచ్చేసరికి 11 అయిపోయింది కాబట్టి ఆల్రెడీ తొందరగానే పూజకి వెళ్ళి వచ్చేసారు. ఆ మడపళ్ళన్నీ పెట్టారనమాట. గంగానమ్మ జాతర అంటండి. అంటే ఈ జాతర 7 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. అంతా ఆడుకున్నాక సాయంత్రము గుడికి వెళ్ళామండి అందరమును. ఇంకా మా వదిన ఫ్రెండ్స్, మా పిల్లలు అందరూ వచ్చారు.
అన్ను లేరా. స్టడీ.
ఇంకా ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళామన్నమాట. సాయంత్రం నడుచుకొని మా ఫ్యామిలీ మొత్తం అందరం వెళ్ళాము. చాలామంది ఉన్నారు. ఆ గుడికి లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో తీయలేదు, అలా కనిపించిన దగ్గరికి అలా తీసాను. జాతర అయితే బాగా జరిగింది. ఇది ఫస్ట్ డే. సెకండ్ డే ఇంకా బాగుంటుంది. అని అంటారు కదా, అలా అమ్మవారిని తిప్పుతారనమాట.
Todo lo que vea, que sabe lo que tiene aquí. Todo lo que vea, todito, todito.
దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఫ్రెష్ అయ్యి భోంచేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఏంటంటే 10:30కి స్టార్ట్ చేసి 2:30 వరకు అయింది. ఆ టైం వరకు ఆడుకున్నాము, బాగా ఎంజాయ్ చేసాము.